Hello friends, welcome to my channel Sunitha's natural gardening vlogs. నేను సునీత. ఈరోజు ఈ షార్ట్ వీడియోలో నేను ఒక రేర్ వెరైటీ మొక్క తెచ్చానని మొన్న లాంగ్ వీడియోలో చెప్పాను కదండి. అందులో ఒక మొక్క హింగ్ మొక్క, అంటే ఇంగువ మొక్క. అయితే ఇప్పుడు నేను ఇది సపరేట్గా ఎందుకు చూపిస్తున్నానంటే దీనికి ఇంగువ తయారైందండి. అది ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని ఈ వీడియో చూపిస్తున్నానండి. అంటే ఇలా మధ్యలో వస్తుందన్నమాట. నేను చూసి షాక్ అయిపోయాను. అంటే ఫస్ట్ టైం తేవడం, మళ్ళీ అందులో అలా రావడం డైరెక్ట్ చూసి చాలా హ్యాపీగా అనిపించిందండి. చూడండి, దీనికి కాయ అలాగా ఏం రాదనమాట, ఇలా వస్తుంది చూడండి. అయితే బయట వచ్చే ఇంగువ చాలా కల్తీ ఉంటుందండి. అది 90% కల్తీతో వస్తుందంట. అది తెలుసుకొని ఒక మొక్క ట్రై చేద్దామని తెచ్చాను. కానీ నాకు తేవడంతో ఫస్ట్ డేనే ఇలా చూడడం చాలా హ్యాపీగా అనిపించిందండి. అందుకే మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో. అయితే ఘాటు చాలా ఘాటు ఉందండి. అది కొంచెమే అయినా కానీ చాలా ఘాటు ఉంది. అది న్యాచురల్గా పండించిన దానికి కెమికల్స్కి 90% బయట కల్తీ ఉందని నేను పెంచుకుందామని ఈ ట్రై చేశానండి. ఇంకొక 1 ఇయర్ అయిపోయి కొంచెం పెద్ద పాట్లో పెట్టుకున్నామంటే నెక్స్ట్ ఇయర్కి మనకు ఫుల్ ఫ్లెజ్డ్గా మనం బయట కొనకుండా ఉపయోగించుకోవాలని నేను అనుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ కోసం please follow my channel. Thanks for watching. Bye అండి.